ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఐదు వందల యాభై నాలుగవ నామం వారుణః. అంటే ఈ భృగువు వరుణి కుమారుడు. భృగు అంటే తెల్లని కిరణం అని అర్థం. ఆయన తన తండ్రితో సృష్టిని గురించి, దాంట్లో ఉన్నటువంటి రహస్యాల గురించి అనేక ప్రశ్నలు వేసి తెలుసుకున్నాడు. ఎవరు? భృగువు వరుణుని కుమారుడు. ఆయన తన తండ్రిని అడిగి సృష్టి మరి జలంలో ఒక బ్రహ్మాండమైన అండం, విరాట్ పురుష గుడ్డు పుట్టింది, విరాట్ అండం వచ్చింది అన్నారు కదా, అదంతా మరి ఎలా అయింది సృష్టి అని భృగువు ఆ రహస్యాల గురించి ప్రశ్నించాడు. అదంతా దా భృగువల్లి అనే దాంట్లో ఉందన్నమాట. అంటే జీవుడు పుట్టడానికి ముందు తండ్రి వద్ద నుండి శరీరం ఏర్పడటానికి కావలసిన ప్రజ్ఞలని, ప్రణాళికని జ్ఞానంగా స్వీకరించటం చేత కుమారునికి కూడా తల్లిదండ్రుల వల్లే దేహ భాగాలు అదే విధంగా ఏర్పడటమే కాకుండా పోలికలు కూడా సంక్రమిస్తున్నాయి. తండ్రి అది మరి ఆ తండ్రి యొక్క అంశ కొడుకు. అందుకే కొడుకుని ఏమన్నారు? కుమారుడు అన్నారు. అందే అంటే తన కుమారుడు, తన తనకి బదులుగా దిగి వచ్చాడు. తన స్వరూపమనండి, తన అంశనండి. మరి పరమాత్మ యొక్క అంశగా దిగి వచ్చినటువంటి సృష్టి అంతా పరమాత్మ స్వరూపమని మనం అనుకుంటున్నాం కదా, ఆ పరమాత్మ యొక్క స్వరూపమే అని ఎన్ని విధాలుగా సృష్టి దిగి వచ్చినా ఆయన అక్కడ అలాగే ఉన్నాడు. అక్కడ ఆయనకి ఏమన్నా తరుగుందా? తరుగులేదు. భిన్నముందా? లేదు. మరి ఇక్కడ ఇప్పుడు తండ్రి మరి అనేక మంది సంతానాన్ని కంటాడు. కన్నా ఆ తండ్రి తండ్రిగానే ఉంటాడు. తనకి మారుగా తన అంశలు అనేకంగా సృష్టిస్తూ ఉంటాడు. అంటే తనకు మారుగా ఈ సంతానం అంతా కూడా దిగి వస్తూ ఉంటుంది. అది ఆయన దీని గురించి, ఆ రహస్యాల గురించి ప్రశ్నించి భృగువల్లి అనేటువంటి ఒక గ్రంథం ఉంది, దాన్ని తెలుసుకున్నాడు ఆయన.
మరి తండ్రికి ఆ అంశ ఎలా వచ్చింది అంటే ఆ ఆహారము జలము స్వీకరించటంలో ఆయనకి, అందుకే ఆహారము అన్నము వలనే పుట్టి అంటాడు. జీవుడు దేనివల్ల పుడుతున్నాడంటే అన్నం వల్లే పుడుతున్నాడు, అన్నం వల్లే పోషింపబడుతున్నాడు, ఆ అన్నము వల్లే నశింపబడుతున్నాడు, లయమైపోతున్నాడు. అంటే అన్నము లేక, అంటే లేక అంటే లేకని కాదు, లోపలికి వెళ్ళక, ఆ అన్నం అరగక, స్వీకరించలేక చిక్కి శల్యమై నశించిపోతున్నాడు. అందుకని ఆ ఆహారము ద్వారానే తండ్రిలో ఆ బీజం ఏర్పడుతుంది. ఆ బీజం తల్లిలోకి వచ్చి ఆ తల్లిలో అది పెరిగి పెద్దదయ్యి రూపాన్ని సంతరించుకుని మరి సృష్టిలోకి దిగి వస్తుంది. మరి సృష్టిలోకి దిగి వచ్చేంత వరకు ఆ బిడ్డ చాలా జ్ఞానంతో ఉంటుంది అని చెప్తారు. తన మరి జన్మలన్నీ గుర్తుంటాయి, ఈ కర్మలన్నీ చేశాను, ఎంత పాపం నా గర్భ నరకం అనుభవిస్తున్నాను, ఈ పాపాలన్నిటికీ విముక్తిని చూపించు, ఆ జ్ఞానముతో నేను మళ్ళీ పుట్టిన తర్వాత జ్ఞానముతో ఉండి మళ్ళీ జన్మ లేకుండా చేసుకుంటాను స్వామి అని అనుకుంటాడట. బయటకు వచ్చిన తర్వాత ఈ కలి ప్రభావం ఎప్పుడైతే పడిందో అప్పుడు ఆ పూర్వ జ్ఞానం అంతా కూడా పోతుంది. పోయి కలి మాయలో పడిపోతాడు. ఆ మాయలో నుండి వస్తాడు, మాయలో పడిపోతాడు. ఆ పడిపోవటం వల్ల ఇంకేముంది, మళ్ళీ చేసినయ్యే తెలియదు, చేయాల్సినయ్యే తెలియదు అన్నట్టు ఉండిపోతాడు. తాను చేసిన కర్మకు ఫలితంగా జన్మని పరమాత్మ ఇస్తాడు. ఆ జన్మ కర్మ ఫలాలను బట్టి జీవిస్తూ ఉంటాడు. ఆ జీవిస్తూ మళ్ళీ జన్మలేని స్థితిని పొందాలి అనేటువంటి ఆ సుకృతం ఉంటే ఆ గ్రహింపు వస్తుంది. ఇంకా సాధన విచారణ చేసి ఆచరించి అనుభవానికి తెచ్చుకుంటాడు. అప్పుడు పరమానంద స్థితిని పొందుతాడు. అటువంటి ఇది అంతా కూడా ప్రజ్ఞల్ని ప్రణాళికని జ్ఞానంగా స్వీకరించటం చేతే మరి మరి తండ్రి అంతటి వాడు కొడుకు అంటున్నారు. ఆ తండ్రి పోలికలు, ఆ తండ్రి యొక్క లక్షణాలు బిడ్డకు వస్తాయి అంటున్నారు కదా. మరి మనందరికీ జగత్పిత పరమాత్మ కదా. మరి ఆ పరమాత్మ అంశే మనలో ఉంది కదా. మరి ఆ పరమాత్మ లక్షణాలే మనలో ఉండాలి కదా. ఆయన అంశే మనలో ఉంది. ఆయన చైతన్యం వల్లే శరీరం కదులుతోంది, పనులన్నీ చేస్తోంది. కానీ ఆయన్ని మర్చిపోతున్నాం.
అందుకే తల్లిదండ్రులను మర్చిపోయి మరి వాళ్ళకి వాళ్ళని వాళ్ళకి సేవలు చేయకుండా ఆ తల్లిదండ్రుల్ని మర్చిపోయిన వాడికి మరి వాడి జన్మ ఎలాంటిదో, వాడు ఎంత బాధలు అనుభవిస్తాడో, ఎంత పాపం మూటగట్టుకుంటాడో మనకి తెలియనంత ఉంటుంది. మరి ఇది కూడా అంతే కదా. మనకి జగత్పిత, ఈ సృష్టి అంతటికీ పిత అయినటువంటి తండ్రిని మనము మర్చిపోతున్నట్లే కదా. మరి మనము చేస్తున్నది పాపమే. ఆ పాపమే మనల్ని జన్మలకు కారణం చేస్తుంది. జన్మలు మరి తీసుకుంటున్నాం, ఆ జన్మల్లో అనేక పుణ్యపాపాలు చేస్తున్నాం, మళ్ళీ కష్ట సుఖాలను అనుభవిస్తున్నాం, మళ్ళీ చేస్తున్నాం. ఇది ఒక చక్రం, జనన మరణ చక్రం అంటారు. జననం మరణం, జననం మరణం, అలా చక్రంలో పడి కొట్టుకుంటూ తిరుగుతూ ఎప్పటికి బయటకు వస్తాడు అంటే ఎప్పటికైనా మళ్ళా పరమాత్మని దృష్టిలోకి తెచ్చుకుని ఆయన దగ్గరకు వెళ్ళాలి, పరమాత్మ అనుగ్రహాన్ని పొందాలి అనేటువంటి భావన, జ్ఞానము, దృష్టి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మాత్రమే మరి మంచి. అప్పుడు ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు పరమాత్మే దిగొస్తాడు, బిడ్డ కోసం దిగొచ్చి తనకి కావలసినవన్నీ అందిస్తాడు, చక్కగా మరి మార్గంలోకి తీసుకొస్తాడు, ఆ మార్గంలో నడిపిస్తాడు, తన దరికి చేర్చుకుంటాడు. మరి అంటే ఇప్పుడు మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళిపోవటమే లక్ష్యం. అంటే తెల్లని కిరణం అని అర్థం భృగు అంటే. భృగు అంటే తెల్లని కిరణం అంటే, తెల్లని అంటే జ్ఞానం అని అర్థం, కిరణం అంటే వెలుగు అని అర్థం. ఆ వెలుగు ఏమిటి అంటే పరమాత్మ స్వరూపమే వెలుగు అని అర్థం. అంటే సృష్టిగా దిగి వచ్చిన మొట్టమొదటి వెలుగేమిటి అంటే ఆ పరమాత్మే. ఆ పరమాత్మే సృష్టిగా విస్తరించింది. ఆ పరమాత్మే సృష్టిగా విస్తరింపజేసి ఆ సృష్టిని పోషించి తర్వాత మళ్ళా లయం చేసుకుంది. కనుక వారుణః అన్నారు ఆయన్ని. మరి ఈ వారుణః అంటే ఇంకా వరుణుని కుమారులైనటువంటి వశిష్ట అగస్త్య మహర్షుల రూపాలని ధరించిన స్వామి వారుణః అని శంకరాచార్యుల వారు వ్యాఖ్యానించారు. వశ వరుణుని కుమారులు వశిష్ఠుడు, అగస్త్యుడు.
ఆ మహర్షుల రూపాలను ఎవరు ధరించింది? నారాయణుడే. కనుక ఆ నారాయణుడే వారుణ అని శంకరాచార్యుల వారు వ్యాఖ్యానించారు. మరి అందరి చేత వరింపబడే స్వామి అని కనుక వారుణ అని పరాశర భట్టరు అన్నారు. మరి స్వామి కావాలి అని అందరూ అంటారు కదా, ఆ స్వామి కావాలి, వరాలు తీ అదే అంటే కావలసిన కోరికలు తీర్చాలి అని ప్రతి వాళ్ళు కోరుకుంటూ ఉంటారు కనుక ఆయన్ని వారుణ అన్నారని పరాశర భట్టరు అన్నారు. మరి సర్వశ్రేష్ఠుడైన పరమాత్ముడు వారుణుడు అని సత్యసంధుల వారు భావించారు. ఈ కొందరు ఈ నామాన్ని వారణః అని భావిస్తారు. అప్పుడు భక్తుల ఆపదల్ని హరించే స్వామి అని ఆయన్ని ఆర్తిగా ఆయన్ని ఆశ్రయిస్తే భక్తుల మరి ఆపదలన్నింటిని కూడా హరించి గట్టెక్కిచ్చేటువంటి స్వామి గనక వారుణ అన్నారు. సముద్రునికి సంతోషం కలిగించిన స్వామి గనక ఆయన్ని వారుణ అన్నారని కూడా చెప్పవచ్చని సత్యసంధుల వారి అభిప్రాయం. ధార్మికులు ఓం వారుణాయ నమః అని స్వామికి నమస్కారాలు చేస్తున్నారు. ఇటువంటి వారుణ అయినటువంటి స్వామిని, స్వామి నీవే మా సృష్టికి కారణం, అటువంటి కారణమైన నిన్ను చక్కగా తెలుసుకుని నీ జ్ఞానములో మరి నడుచుకుని నీ అనుగ్రహంతో నిన్ను పొందే భాగ్యాన్ని మాకు కలిగించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.